ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో అన్ని జంతువులు సామరస్యంగా, స్నేహంగా జీవించేవి. ఆ అడవికి రాజుగా ఉన్న సింహం జంతువులను గౌరవిస్తూ శాంతిగా పరిపాలించేది. ఒకరోజు ఓ క్రూరమైన సింహం ఆ అడవిలోకి వచ్చి అక్కడి జంతువులను భయపెడుతూ ఎవరిమీదైనా దాడిచేసి చంపి తినేసింది. అడవి అంతా భయంతో వణికిపోయింది. ఈ పరిస్థితిని గమనించిన మన రాజు సింహం ఆ క్రూర సింహాన్నిలా హెచ్చరించి చెప్పాడు. నీవిలా మన అడవిలోని జంతువులను చంపి తినడం సరికాదు. మనమిక్కడ ప్రశాంతంగా జీవించాలి. నువ్వు ఇక్కడ ఉండాల్సిన పనిలేదు. దయచేసి అడవిని విడిచివెళ్ళు. అయినా ఆ క్రూరమైన సింహం రాజు మాటలను పట్టించుకోలేదు. అలా జంతువులను వెంటాడుతూ మరికొంతమందిని చంపుతూ తినసాగింది. ఈ పరిస్థితిని ఎదుర్కొనలేక అన్ని జంతువులూ కలిసి రాజుగారి దగ్గరకు వచ్చి తమ సమస్య చెప్పాయి. రాజుగారు జంతువులను ఉత్సాహపరిచాడు. మనందరం కలిసి ఉంటే ఎవరు ఎంత బలంగా ఉన్నా మనపై విజయాన్ని సాధించలేదు. ఇక మీదట మీరు ఎప్పుడూ గుంపులుగా తిరగండి. ఎవ్వరూ ఒంటరిగా నడవవద్దు. మీరు అందరూ కలిసి ఒక్కటిగా ఉన్నారు అంటే ఏ శత్రువూ మీ దరిచేరాడు. జంతువులు రాజుగారి మాటలకు అర్థం చేసుకుని దాదాపు ప్రతి పని కలిసి చేయడం ప్రారంభించాయి. గుంపులుగా తిరగడం వల్ల ఎవరూ ఒంటరిగా కాకుండా క్రూరమైన సింహానికి ఎవరినీ ధైర్యంగా తినేందుకు అవకాశం దొరకలేదు. అది ఆకలితో ఇబ్బంది పడుతూ చివరికి, ఇక్కడ అందరూ ఒక్కటిగా ఉంటున్నారు, నాకి ఇక్కడ ఉంటే ప్రయోజనం లేదు అని విచారించి ఆ అడవిని విడిచిపెట్టింది. అప్పటినుంచి ఆ అడవిలోని జంతువులన్నీ ఆనందంగా భయమెరగకుండా జీవించాయి. నీతి: ఐక్యతే శక్తి. మనందరం కలిసికట్టుగా ఉన్నప్పుడు ఎంతటి గొప్ప శత్రువైనా ఎదిరించవచ్చు. మంచి జీవితం కోసం ఐకమత్యం అత్యంత అవసరం.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కథ నచ్చిందా? ఈ కథలో జంతువులంతా కలిసి ఉండడం వల్ల అంత పెద్ద ప్రమాదాన్ని తప్పించుకున్నారు. మనం కూడా అలానే మనం కూడా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఐక్యంగా ఉంటే ఎలాంటి శత్రు అయినా జయించగలం. గుర్తుంచుకోండి, ఐక్యతే శక్తి. తెలివిగా ఆలోచిస్తే ఏ సమస్య అయినా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.